గత 11 నెలల కాలం నుండి ఆంధ్రప్రదేశ్లో పోలీసులు అయితే తీవ్ర విమర్శలు ఎదుర్కొంటూ ఉన్నారు. అయితే నిజాయితీగా పనిచేసే పోలీసులు లేరని కాదు, సిస్టమేటిక్గా పనిచేసే వాళ్ళు లేరని కాదు, వాళ్ళని ఎప్పుడైనా కూడా వాళ్ళకి శాల్యూట్ చేయాల్సిందే. డెఫినెట్లీ ఆ వ్యవస్థ సమాజానికి చాలా కీలకం. వాళ్ళ అత్యంత క్లిష్ట సమయంలో కూడా ఒకసారి వాళ్ళు విధులు నిర్వహించడాన్ని చూస్తే మనం డెఫినెట్లీ అభినందించకుండా ఉండలేము. అసలు నిజాయితీగా పనిచేసే వాళ్ళతో కాదు సమస్య ఇక్కడ. ఎవరైతే రాజకీయ ఆలోచనలుండి, ఎవరికైతే భవిష్యత్తులో పొలిటికల్ లీడర్లు కావాలనుండి, లేకపోతే ఆర్థికంగా మనం ఏదో సంపాదించుకోవాలి అని ఉండి, ఒక కీలకమైన పోస్టింగ్లోకి వెళ్తే ఓ రెండు చేతులు సంపాదించుకోవచ్చని మరికొందరు కులపిచ్చితోటి వాళ్ళ విశృంఖలతమైన ప్రదర్శన చూపే క్రమంలో ఓవరాల్గా పోలీస్ వ్యవస్థనే విమర్శలు ఎదుర్కొనే పరిస్థితి వచ్చింది. ఇదైతే కాదనలేని వాస్తవం. ఇక్కడ మనం గమనించాల్సింది, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద జగన్మోహన్ రెడ్డి గారు పోలీసులను పాయింట్అవుట్ చేస్తున్నారనో, లేకపోతే ఇంతకుముందు అయినా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు అన్న మాటలేంటి? వాళ్ళ బహిరంగ మీటింగుల్లోనే అన్నారు, వాళ్ళు పోలీసులు కాదు, వీళ్ళు పోలీసుల రూపంలో ఉన్న సంఘ విద్రోహ శక్తులు. రేపు మీరు నా కిందే పనిచేయాలి, మీకు చొక్కాలు ఇప్పి పంపిస్తాను, ఏం మీ జాగీర్ అనుకుంటున్నారా తమ్ముళ్ళు? ఆ పోలీసులకు సహకరించకండి, వాళ్ళు సంఘ విద్రోహ శక్తులు అన్నారు. ఏకంగా పోలీసులను సంఘ విద్రోహ శక్తులు అన్నారు చంద్రబాబు గారు. అందరికీ తెలుసు, విజువల్స్ కూడా ఉంటాయి. అండ్ అచ్చెన్నాయుడు గారు, ఎంతమంది పోలీసులు ఎందుకు వచ్చారు? They dash they రెండక్షరాల పదం, they dash తినిపోయేకొచ్చారా అని చెప్పి. మరి రాజకీయ నాయకుల దగ్గర, ఇంత కీలకమైన నాయకుల దగ్గర కూడా సంఘ విద్రోహ శక్తులు అని చెప్పి అనిపించుకునే పరిస్థితి, They dash తినిపోయేకొచ్చారనే పరిస్థితి, మీరు చట్ట వ్యతిరేకంగా పనిచేస్తున్నారు, మిమ్మల్ని ఒక్కొక్కరిని చట్టం ముందు గుడ్డలు ఓడదీసి నిలబెడతానని జగన్మోహన్ రెడ్డి గారు. గుడ్డలు ఓడదీసి నిలబెట్టడం అంటే కాకి డ్రెస్ ఇసి పెట్టి ఏమంటారు, కాకి డ్రెస్ మీ ఒంటి మీద లేకుండా చేస్తాను అన్న కాంటెక్స్ట్ కావచ్చు. గుడ్డలు ఓడదీసి నిలబెట్టడం అంటే కాకి డ్రెస్ లేకుండా చేస్తాను అంటే మీరు చేసిన వాటికి మీకు ఉద్యోగాలు లేకుండా చేస్తాము అని. ఈ విధంగా అయితే పోలీసులు ఎన్ని తీవ్ర విమర్శలు ఎదుర్కొంటున్నారు అంటే దానికి కారణం మళ్ళీ పోలీసులే.
ఒక పోలీస్ తప్పు చేస్తే అందరినీ అంటారా అని ఎవరైనా ఒక మంచి పోలీస్ వాళ్ళకి తెలిసిన సన్నిహితుల దగ్గర లేకుంటే ఆయనంతకు ఆయనే క్వశ్చన్ చేసుకుని బాధపడుతున్నారు అంటే దానికి కూడా మళ్ళీ పోలీసులే కారణం, దానికి కూడా పోలీసులే. ఇప్పుడు మనం చూస్తున్నాం నిన్నటి నుంచి ఒక ఎస్ఐ అని ఆయన, ఎందుకు అంత విచ్చలవిడితనం ఎందుకు? ఒక మాజీ ముఖ్యమంత్రి, ఒక పార్టీ అధినేత వచ్చారు, కొన్ని రాజకీయ విమర్శలు చేసిపోయారు, అందులో పోలీసు సహకరిస్తున్నారని చెప్పి ఒక పేరు ప్రస్తావించారు. ఆయన స్పందించాలి అంటే, లేదండి మాజీ ముఖ్యమంత్రి గారు, మీరున్నప్పుడు మేము డ్యూటీ చేసాము, ఇప్పుడు డ్యూటీ చేసాము, మా డ్యూటీ మేము చేస్తూ ఉంటామండి. మీకు అందిన నివేదికలు ఏవైతే ఉంటాయో అవి మీకు అందిన ఏమన్నా రాంగ్ నివేదికలు అంది ఉండొచ్చు, మీరు మరొకసారి క్రాస్ చెక్ చేసుకోండి అంటే హుందాగా స్పందించితే ఎలాగుంటుంది? ఏ జగన్ జాగ్రత్తగా మాట్లాడు. ఒక ఎస్ఐ కాకుండా కానిస్టేబుల్ కాకుండా ఎవరైనా కానివ్వండి, చిన్న ఉద్యోగి కానివ్వండి, ఒక అటెండర్ కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, ఒక ఎస్ఐ కానివ్వండి, ఒక డిఎస్పీ కానివ్వండి, ఒక మాజీ ముఖ్యమంత్రిని ఉద్దేశించి మాట్లాడే మాటలు అవి. ఇలా మాట్లాడితే మరి పోలీసుల గౌరవం పెరుగుతుందా? అందరూ చెబుతున్నారు ఆయన పొలిటికల్ ఇంటెన్షన్ ఉంది అని. సరే, ఆయనకి పొలిటికల్ ఇంటెన్షన్ ఉండి మీ పోలీస్ డ్రెస్సును వాడుకుంటూ ఉంటే వాటిని అడ్డుకోవాల్సింది ఎవరు? వాటిని అడ్డుకోవాల్సింది ఎవరు? సంఘ విద్రోహ శక్తులు అని చెప్పి అనిపించుకున్నారుగా మీరు. They dash తినిపోయేకి వచ్చారా అని చెప్పి తిండికి గతి లేని వాళ్ళు ఏదో ఉద్దరకు వచ్చింది కాబట్టి తినిపోయేకి వచ్చినారని చెప్పి అచ్చెన్నాయుడు గారు అంత పెద్ద మనిషి కూడా అన్నారుగా, అవి కూడా అనిపించుకున్నారుగా. ఇప్పుడు నిబంధనలకు ఉల్లంఘించి పనిచేయలేదా 11 నెలల నుంచి? మీరు మరి గుణమే చేసుకుని నిజమైన పోలీసులను అడుగుతున్నాం, మీకు తెలియదా వీళ్ళు ఎట్లా పనిచేస్తున్నారు అని? మీ పోలీసులు ఎట్లా పనిచేస్తున్నారు? ప్రొసీజర్ ప్రకారం పనిచేస్తున్నారు. ఏమంటే పొలిటికల్ ఒత్తిడి. ఒత్తిడి అనేది ఏంటి? దాన్ని మీరు జయించాలి కదా. పొలిటికల్ ఒత్తిడి వేరు. ఇప్పుడు ఈ ఎస్ఐ, ఇప్పుడు నేను జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడే ఈ ఎస్ఐ ఎవరైతే ఉన్నారో ఈయన ఇంటెన్షన్ క్లియర్గా కనిపిస్తుంది కదా. ఒక ఫక్తు రాజకీయ నాయకుడిగా మాట్లాడుతున్నారు కదా, దానికి యూనిఫామ్ను వాడుకుంటున్నారు కదా, దానివల్ల యూనిఫామ్ యొక్క గౌరవం పెరుగుతుందా తగ్గుతుందా? పోలీసులు అంటే జనాల్లో చులకన భావం ఉంది అని చెప్పి మీరు బాధపడితే దానికి కూడా కారణం పోలీసులే. మిమ్మల్ని మీరు ప్రక్షాళన చేసుకోవాలి, మిమ్మల్ని మీరు ప్రక్షాళన చేసుకోవాలి. కులాలు ముందు పెట్టి, రాజకీయ పార్టీలు ముందు పెట్టి, మరొకటి ముందు పెట్టి, ఏదో ఇంటెన్షన్ పెట్టుకొని ఆ డిపార్ట్మెంటును వాడుకొని ఆ డిపార్ట్మెంటు గౌరవాన్ని తగ్గిస్తాము అని చెప్పి కొందరు పనిచేస్తూ ఉంటే వాళ్ళని ఎవరు అడ్డుకోవాలి? మీరే అడ్డుకోవాలి. ఎవరు అడ్డుకోవాలి? వీళ్ళే అడ్డుకోవాలి. మరి ఇంత దారుణమైన మాటలు మీరు ఎదుర్కోవాల్సిన అవసరం లేదు కదా. అటువంటివి జరగకుండా చూసుకోవాలి కదా. అరే మీరు స్పందించాల్సింది ఎట్లా స్పందించాలి? ఎంత హుందాగా ఉండాలి. మీకు ఎంత కోపమైనా ఉండొచ్చు, కానీ బయట స్పందించడం ఎలా స్పందించాలి? ఇప్పుడు ఎస్ఐ గారు మాజీ ముఖ్యమంత్రి జగన్ గారిని ఉద్దేశించి మాట్లాడిన ఆ మాటలు, ఆ బాడీ లాంగ్వేజ్ ఎవరైనా సమర్థిస్తారా? ఎవరైనా సమర్థించగలుగుతారా? ఎవరు సమర్థించకూడదు కదా, చెడ్డ పేరు వాళ్ళకే కదా. మరి సిస్టమ్ రియలైజ్ అవ్వద్దా? పోలీస్ సిస్టమ్ అందరూ పాలిటిక్స్కు లొంగే వాళ్ళేనా? మరి ఇప్పుడు ఎస్ఐ డ్రెస్ చేసుకుని అట్లా మాట్లాడారు, మరి కనీసం ఎస్ఐకు మెమోనో లేకుంటే సస్పెన్షన్ ఇచ్చారా? ఇచ్చినప్పుడు కదా మీ మీద కనీసం గౌరవం అన్న వచ్చేది. ఏం చేయకుండా మా మీద గౌరవం రావాలి, మేము నిబంధనలు మాత్రం ఉల్లంఘిస్తాం, మేము చట్టాన్ని అతిక్రమిస్తాం, ప్రొసీజర్ ఫాలో అవ్వం, కానీ మమ్మల్ని మాత్రం జనాలు ఫుల్ మమ్మల్ని చూసి భయపడాలి, మాకు గౌరవం కావాలంటే ఎక్కడి నుంచి వస్తుంది సార్?